పంతొమ్మిది వందల అరవైలో భద్రాచలం శ్రీ సీతారామస్వామి వారి దేవాలయ పునరుద్ధరణకు బృహత్ ప్రయత్నం జరిగింది. రాష్ట్ర ప్రజలు, పిల్లలు, పెద్దలు లక్షలాది మంది కానుకలు సమర్పించారు. ఆలయ మండపాలకు సంబంధించిన శిల్పాలను రూపొందించడానికి అరవదేశం నుంచి కొందరు శిల్పులను రప్పించారు. అలా వచ్చిన శిల్పులందరికీ నాయకుడు ఇరవై ఏళ్లు నిండి నిండని గణపతి అనే యువకుడు. కొత్తగా నిర్మించిన స్వామివారి కళ్యాణ మండపమంతా ఆ యువ శిల్పి చేతుల మీదుగా రూపుదాల్చిన కళా విశేషమే. ఆలయ పునఃప్రతిష్టకు అరుదెంచిన కంచికామకోటి పీఠాధీశ్వరులు శ్రీ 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 చంద్రశేఖరేంద్ర సరస్వతి స్వామి కళ్యాణ మండపంలోని శిల్ప సంపదను చూచి ముగ్ధులైనారు. పూర్వం దక్షిణ దేశంలో చేర, చోళ, పాండ్యరాజుల యాజమాన్యంలో నిర్వహించిన శిల్పకళా వైభవం కంటే ఇది మిన్న అని శ్లాఘించారు స్వామివారు. ఆ యువశిల్పి గణపతిని ఆశీర్వదించారు. అది మొదలుకొని గణపతి స్థపతి శిల్పకళా ప్రవీణుడుగా పేరొంది ఆంధ్రదేశంలోనే కాక అఖిల భారతంలో పలు రాష్ట్రాల్లో అనేక ఆలయాలను, మండపాలను నిర్మించడానికి కారణభూతుడైనాడు.